ఇక అనంతపురంలో వైద్యురాలిపైన అసభ్యంగా ప్రవర్తించిన యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. సిండికేట్ నగర్కు చెందినటువంటి మోహన్ సాయి అనేటువంటి యువకుడు గత కొద్ది రోజులుగా ప్రభుత్వ హాస్పిటల్లో హౌస్ సర్జన్గా విధులు నిర్వహిస్తున్న వైద్యురాలిని వెంటపడ్డారు. ఈ క్రమంలో వైద్యురాలితో అసభ్యంగా ప్రవర్తించడానికి యత్నించారు. దీంతో వైద్యురాలు హాస్పిటల్ సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యంకు కంప్లైంట్ చేసింది. దీంతో ఆయన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని యువకుడిని అరెస్టు చేశారు. మహిళలను వేధిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ శ్రీకాంత్ తెలిపారు.
ఆ హౌస్ సర్జన్, ఇక్కడ పనిచేసే హౌస్ సర్జను FM1 వార్డుకి డ్యూటీలకు పోయింది ఇంజక్షన్స్ వేయడానికి. అప్పుడు ఆ పిల్లోడు అక్కడికి వచ్చాడు అని చెప్పినారు మాకు. సో వెంటనే 9 o'clockకి మా ఆర్ఎంఓ అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసి ఇట్లా ఇట్లా వచ్చిందని చెప్తే వెంటనే 9 to night 12 o'clock వరకు సీసీటీవీలు అన్నీ చూసింది ఆమె, ఆర్ఎంఓ గారు. చూసి చూసి ఏమేమి ప్రాబ్లం అన్నీ కనుక్కున్న తర్వాత 16th 16 తారీఖు ఆ అమ్మాయి వచ్చి మాకు మార్నింగ్ కంప్లైంట్ చేసింది, ఇట్లా ఒకరు నాకు వెంటబడుతున్నారు ఒక అబ్బాయి అని. సరే, ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము అదే రోజు ఇమీడియట్గా 2 టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ లాడ్జ్ చేసేస్తాం.
వైద్యురాలు వెంటబడి వేధిస్తున్నాడని వచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేయబడింది. ఇమ్మీడియట్గా అతన్ని అదుపులో తీసుకొని ఈరోజు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అతని పేరు వచ్చేసి మోహన్ సాయి, సిండికేట్ నగర్లో ఉంటాడు. ఇతను 13వ తారీఖు రాత్రిన దగ్గు ఉందని, నోట్లో బ్లడ్ పడుతుందని చెప్పి హాస్పిటల్కి పోయినాడు. అక్కడ మహిళా డాక్టర్ గారు ఎమర్జెన్సీ వార్డులో ఇంటర్ని హౌస్ సర్జన్ మహిళా డాక్టర్ గారు ఉన్నారు. ఆ మేడం గారితో ట్రీట్మెంట్ తీసుకున్నారు. తీసుకొని కొద్దిగా మేడం గారు నవీన్ అని చెప్పేసి చెప్పడం, నవీన్ అని చెప్పేసి గత మరి 4 డేస్ ఎంటబడినాడు.